ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ రెండవ తేదీ నుండి జూన్ ఎనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కటక రాశి వారికి ఈ వారం ప్రారంభంలో మీరు కష్టపడి పనిచేస్తారు కానీ ఆ తర్వాత మీరు తక్కువ పనిచేయడం ద్వారా ఎక్కువ ఫలితాలని రాబడతారు ఇంకా గ్రహాల కదలిక వల్ల ఈ వారం మీ వివాహ జీవితానికి చాలా ఆహ్లాదకరమైన జీవితం కానుంది అలాగే ఈ సమయంలో మీకు మరియు మీ భాగస్వామికి మధ్య సమన్వయం చాలా బాగుంటుంది మీ భాగస్వామి మాటలు కూడా చెప్పకుండా మీకు తెలుస్తుంది ఇంకా మీరు మీ జీవిత భాగస్వామితో ఫోన్ ద్వారా లేదా సోషల్ మీడియాలో గంటలు మాట్లాడవచ్చు అలాగే శని ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం వ్యాపారులు పని విషయంలో వేరే రాష్ట్రానికి వెళ్లాల్సి ఉంటుంది అక్కడ వారు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ డబ్బు వృధా చేస్తారు ఇంకా ఈ వారం వ్యాపారులు పనిపరంగా మరో రాష్ట్రానికి వెళ్లాల్సి ఉంటుంది అక్కడ వారు ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బుని వృధా చేస్తారు అలాగే ఈ వారం మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మీ పెద్ద తోబుట్టువుల నుండి మీకు మద్దతు లభిస్తుంది ఈ కారణంగా మీరు ఏదైనా పెద్ద ఇబ్బంది నుండి బయటపడగలుగుతారు అయితే దీనికోసం మీ సంక్షోభాలని ఎటువంటి సంకోచం లేకుండా వారి ముందు తెలియజేయమనేది సలహా ఇస్తారు ఇది మీ కెరీర్ లో పురోగతి సాధిస్తుంది కానీ మీ కొత్త బాధ్యతలు మీకు కొంత మానసిక ఒత్తిని ఇస్తాయి అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోండి అన్ని రకాల ఒత్తిలకి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి అలాగే ఉన్నత విద్య కోసం సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం చాలా బాగుంటుంది అధికంగా చదువుపైనే శ్రద్ధ పెట్టాలి ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతి రోజు ఇరవై ఒక్క సార్లు ఓం సోమయ్య నమహాన్ని అని జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం కర్కటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి మూడు ఐదు తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖనోభావంతుంది